No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఒక పట్టాని, రెండు పుంజుల్ని, ఒక పెట్టని, మొత్తం 4 శాలతీని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న రసంగికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు వచ్చేసి రసంగి, ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, మంచి డబల్ బాడీ పుంజుగా చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 24 నెలలు, అంటే 2 సంవత్సరాల వయసు కన్నా కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్తున్నారండి. 6,000 రూపీస్గా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి సేతువా పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువా. అలాగే ఇది వచ్చేసి రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టగా చెప్తున్నారు. 3.5 కేజీలు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 5,000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. హెవీ సైజు డబుల్ బాడీ పెట్టగా చెప్తున్నారు. ఇది వచ్చేసి పట్టాపుంజు అండి, రసంగి పట్టాపుంజు, నల్లకట్టు రసంగి. బరువు వచ్చేసి 2 కేజీలు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. దీని యొక్క వయసు వచ్చేసి 5 నెలలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 5 మంత్స్ రసంగి పట్టాగా చెప్తున్నారండి. ఈ రసంగి కాస్ట్ వచ్చేసి 8,000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి పట్టాపుంజు కాస్ట్ వచ్చేసి 8,000 రూపీస్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న గరుడ మైల, ఎత్తు చూసుకున్నట్లయితే 24 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలల వయసు కన్నా కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 మంత్స్ అండి. గరుడ మైల కాస్ట్ వచ్చేసి 8,000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 8,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఫ్రెండ్స్. ప్రకాశం జిల్లా కొనకనమెట్ల పెదరకట్ల విలేజ్గా చెప్తున్నారండి. ప్రకాశం జిల్లా కొనకనమెట్ల మండలం పెదరకట్ల విలేజ్గా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి నిమ్మారెడ్డి గారండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దూరం అయితే చేయలేరు, చుట్టుపక్కల ప్రాంతాలకు అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.